హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే నా పూజ అయిపోయింది. నేను అమ్మవారి కోసం ఒక సింహాసనం తీసుకున్నాను, అది మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది పైన గొడుగు ఇట్లా ఉంటుంది కదా, ఇది అమ్మవారికి సింహాసనం. ఇది చూసారా ఎట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. చూసారా, ఇది ఇది తీసుకున్నాను, చాలా రోజులు అవుతుంది తీసుకొని. మీరు మాత్రం దయచేసి ఇలాంటిది మాత్రం తీసుకోకండి, ఇది బాగోలేదు. చూసారా, ఈ వుడ్ ఇది దీన్ని ఏమిటో ఈ మెటీరియలే బాగోలేదు అసలు, మొత్తం సిలిం పట్టేస్తూ ఉంటుంది. సిలిం పట్టి చేతి కంటుతూ ఉంటుంది, అయినా బాగోలేదు. బాగోలేదని చెప్పేసి నేను ఈ విధంగా క్లాత్ వేసి అమ్మవారిని బియ్యం పోసి ఇలా కూర్చోబెట్టుకున్నాను. అస్సలు బాగోలేదు ఇది. దయచేసి ఇలాంటిది ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇది మాత్రం తీసుకోకండి. తీసుకుంటే ఈ విధంగా ఇట్లా ఉండేది తీసుకోండి. ఈ పీఠం మాత్రం తీసుకోండి, ఇది మాత్రం తీసుకోకండి, ఇది బాగోలేదు. ఉపయోగపడుతుందని చూపిద్దామని చెప్పేసి ఇది చూపిస్తున్నాను, బాగోలేదు. అమ్మవారికి పూజ అయిపోయింది. అమ్మవారికి పానకం కలుపుతున్నాను. ఇదేమో బెల్లం వాటరు. వాటర్ అంటే బెల్లాన్ని కొంచెం నీళ్ళలో వేసి కరిగించి కొద్దిగా వడగట్టుకున్న తర్వాత మేము టీ కూడా బెల్లంతో పెడతాను. కొంచెం సపరేట్గా మాత్రం ఇలా తీసి పెట్టుకుంటాను, ఎందుకంటే పానకం చేయాలి కదా అమ్మవారికి రోజని. ఈ విధంగా కలుపుతాను. ఇదేమో ఇలాచీ పొడి, సువాసన గుండాలుగా. బెల్లం పానకం డైలీ పెడతాను నేను, కుండలోనే పెడతాను. ఇలా పెట్టుకోవాలి, నేనైతే పెడతాను, రోజు పెడతాను. అమ్మవారికి నైవేద్యంగా పాలు కూడా పెడుతున్నాను. ఇవి నైవేద్యంగా. నేను పూజ చేసుకునేటప్పుడు మాత్రం అమ్మవారికి పానకం ఒకటిను, వక్క వక్కలు తమలపాకు వక్క మాత్రం కంపల్సరీ పెడతాను. నా దగ్గర అయితే పెట్టేసిన వక్కలు ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇవేం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఓల్డ్ ఏజ్ హోమ్కి ఎవరికన్నా వెళ్ళి ఇద్దామంటే మాకు దగ్గరలో ఎవరు లేరు. అయినా మన సైడు ఎవరు ఇట్లాగా తీసుకోరు వక్క అలాగా, అంటే నోట్లో వేసుకోరు కదా వక్క. అందుకోసమే నేను మాత్రం డైలీ తమలపాకు ఆకు వక్క తమలపాకు మాత్రం పెడతాను. తాంబూలం ఇస్తాను డైలీ అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటాను. అయిపోయి నిండుకున్నాయి, నిండుకుంటే మళ్ళీ తెప్పించుకున్నాను. తమలపాకు మాత్రం డైలీ పెట్టుకుంటాను అమ్మవారికి. ఆకు ఒక్క తమలపాకు అవన్నీ పెట్టేశాక అమ్మవారికి ధూపం కంపల్సరీ ఇస్తాను. ఇది ఏమో ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా తీసుకున్న కొన్ని బొగ్గులు, ఇవేమో నిన్నటి. ఇక్కడ సాంబ్రాణి ఉంది చూసారా, మనం వెలిగించిన తర్వాత బొగ్గులో నిప్పులు అయితే కదా మనం పక్కన పెట్టేస్తాం. పక్కన పెట్టేసిన తర్వాత ఇవి కొంచెం కొండెక్కిపోతాయి, ఇంకా ఆరవు. అంటే చాలా మట్టుకి ఇదంతా ఒక పొడి అయిపోదు, బూడిద అయిపోదు. కొన్ని ఉంటే ఇక మిగిలిపోతాయి కదా బొగ్గులు. ఈ బొగ్గుల్ని అలాగే ఉంచేసి
రెండంటే రెండు హారతి కర్పూరం బిళ్ళలు తీసుకొని ఈ విధంగా వెలిగిస్తాను. ఎక్కువ హారతి కర్పూరం బిళ్ళలు కూడా వేయను, ఒక రెండు అయితే సరిపోతుంది.
ఇవి పాత బొగ్గులు. పాత బొగ్గుల మీద మనం ఇట్లాగా హారతి కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగించామనుకోండి వెలగదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ధూపం వేసున్నాం కదా, అంటే ఈ సాంబ్రాణి వేసున్నాం కదా, అంత తొందరగా ఫాస్ట్గా వెలగదు. చాలా చాలా ఇబ్బంది పడాలి. ఇబ్బంది అంటే చాలా టైం పట్టిద్ది. అలాగే ఇప్పుడు మనం పాత బొగ్గులు అలా ఉంచేసి కొత్త ఫ్రెష్ ఒక మూడు తీసుకున్నాను నేను. ఈ మూడు కొత్తయే, కింద ఉన్నాయేమో పాతవి. ఆ పాతవి అలా ఉంచేసి కొత్త బొగ్గులు మాత్రం వెలిగించడానికి మాత్రం కొత్త బొగ్గులు పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా వెలుగుతుంది. అలాగా సా రెండు సాంబ్రాణి రెండే రెండు రెండు బిళ్ళలు వేసేసి ఈ విధంగా వేసి ఇలా కవర్ చేసుకోవాలి. మంటను కవర్ చేసుకుంటే అవి నిప్పులు అవుతాయి, తొందరగా ఫాస్ట్గా అయిపోయింది. కొంచెం నిప్పులు అయిన తర్వాత ఫ్యాన్ దగ్గర పెడతా అంతే, ఇంకా నేను ఏం చేయను. ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా వెలిగించను, ఎప్పుడు వెలిగించను. ఇట్లాగే సాంబ్రాణి వేసుకుంటాను. మొన్న ఆలీ గారు చూసారా, ఆలీ గారి వీడియోలో దాదాపు అందరు చూస్తున్నారు. మొన్న ఆలీ గారు ఎలా వెలిగిస్తున్నారు, మామూలుగా గ్యాస్ మీద పెట్టేసి బొగ్గులు గ్యాస్ మీద పెట్టేసి వెలిగిస్తున్నారు. అంత కష్టపడద్దు, అంత అసలు అవసరం కూడా లేదు. చిన్నపిల్లలు మీటి నువ్వు కూడా వెలిగించవచ్చు, చాలా ఈజీ అయిద్ది, చాలా తొందరగా అయిద్ది. ఈ విధంగా కావాలంటే చూడండి, ఇది ఇట్లాగ వెలుగుతూ ఉంటుంది కదా. కింద ఆల్రెడీ సాంబ్రాణి ఉంది కదా మనకి నిన్నటిది, అది ఏమో మనం ఫ్యాన్ కింద పెట్టగానే ప్రతి రూమ్లోకి ఆ పొగంతా వెళ్ళిపోతుంది. మనం రూమ్ రూమ్ తిరిగి కూడా సాంబ్రాణి వేయ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో సాంబ్రాణి స్మెల్ ఉంది కాబట్టి అది ప్రతి రూమ్కి వెళ్తుంది. ఇట్లాగా ఈ విధంగా కవర్ చేసుకున్నారనుకోండి మీకు ఫాస్ట్గా అవుతుంది.
నేను నేను మొన్న అరుణాచలంలో తీసుకున్నాను, షార్ట్స్లో పెట్టాను. ఇది అరుణాచలంలో తీసుకున్నా కానీ నాకేమంత మంచి స్మెల్ ఏం రాలేదండి అసలు. నేను భద్రాచలంలో తీసుకున్నాను సాంబ్రాణి, అది చాలా అంటే చాలా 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 బాగుంది. ఇది మాత్రం ఏంటో కలరు వేశారు వాళ్ళు, ఇదేదో బాగుంటుంది ప్రత్యేకంగా ఉంది కదా, స్మెల్ కూడా మంచిగా ఉంటుందిలే అని చెప్పేసి తీసుకున్నాను. కానీ నాకేం అనిపించలేదు మరి. అంతే ఒకసారి మీరు ఏమైనా ట్రై చేస్తే కొంచెం ఫిఫ్టీ రూపీస్ది అలా తీసుకోండి, ఎందుకంటే నాకేం మంచిగా అనిపించలేదు మరి, అంత స్మెల్ కూడా ఏమీ లేదు అసలు. భద్రాచలంలో తీసుకున్నదైతే సూపర్ అంటే సూపర్ ఉంది. అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అక్కడ షాప్లో, అక్కడ మాత్రం చాలా బాగుంది. చూసారా, ఇలాగ రెండే అంటే రెండు ఇదిగోండి ఇంకా నాలుగో ఐదో ఉన్నాయి అంతే. ఇవి వీటితోటి ఈ రెండు అంటే రెండే వేస్తాను. ఒక్కోసారి కొన్ని బొగ్గులు ఉంటాయి, అవి చాలా ఫాస్ట్ అయితే అదైతే ఒకటి వేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా వేయవసరం లేదు. మనం పూజ చేసుకునేటప్పుడు ఇది వెలిగించేసుకొని ఇలా పక్కన పెట్టేసి కొంచెం బొగ్గులు నిప్పులు అయిపోయినప్పుడు తీసుకెళ్ళి ఫ్యాన్ దగ్గర పెట్టేయండి, ఇంకేమీ చేయొద్దు మీరు. ఫ్యాన్ దగ్గర పెట్టేసి చక్కగా దీపారాధన ఏదో పూజ చేసుకున్న తర్వాత తీసుకొచ్చి పెట్టండి. ఇక చూసారా నిప్పులు అయిపోతున్నాయి, నిప్పులు అయిపోతున్నాయి కదా, నిప్పులు అయిపోయినాయి కూడా. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెడితే సెకండ్స్లో మనకంతా నిప్పు అయిపోయిద్ది, కష్టపడ అవసరం లేదు. మా నాలి గారేమో గ్యాస్ దగ్గర పెట్టేసి వెలిగిస్తున్నారు, అవసరం లేదండి. మీకు ఇంకోటి చూపించాలండో, నేను మొన్న ఇది తీసుకున్న ఎదురు బుట్ట పూజకి, అంటే పూజ పువ్వులు తెంపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఎదు ఎదురుబుట్ట ఒకటి తీసుకున్నాను. ఇది అంటే చాలా బాగుంది, ఇది ఇది చాలా బాగుంది. మనకి పిల్లలు ఉయ్యాలలాగా ఉంటుంది కదా, ఆ విధంగా ఉంది. నాకైతే పువ్వులు కోసుకోవడానికైతే చాలా ఈజీగా ఉంది, చాలా బాగుంది. ఇది చూడండి అయిపోయింది, మనకి నిప్పులు అయిపోయినాయి. ఇది తీసుకెళ్ళి ఫ్యాన్ దగ్గర పెడతా, నేనేమి చేయను. చూడండి పొగ వస్తుంది, ప్రతి గదిలోకి మనకి పొగ ఆ విధంగా వెళ్ళిపోతుంది, ప్రతి రూమ్లోకి పొగ వెళ్ళిపోతుంది, కష్టపడ అవసరం లేదు. ఆల్రెడీ దీంట్లో సాంబ్రాణి ఉంది, నిన్నటి సాంబ్రాణి వేసింది ఉంది కాబట్టి ఈ విధంగా బొగ్గులు ఫ్యాన్ కింద పెట్టగానే ఇంక చూడండి బొగ్గులు ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో. బొగ్గులు అయిపోతే ఇప్పుడు నేను పెట్టి ఎంతసేపు అవుతుంది, తీసుకొచ్చి పెట్టాను, అయిపోయింది. మనం ఇప్పుడు ఈ చిన్న ఈ కొంచెం ఉన్న నిప్పు రవ్వల మీద సాంబ్రాణి కూడా వేసేసుకోవచ్చు, అంత ఫాస్ట్గా అవుతుంది. ఇది చూడండి అయిపోయింది.
నేను రెండంటే రెండే బిళ్ళలు పెట్టాను, ఎక్కువ కూడా పెట్టలేదు. ఈ ప్లేట్ కూడా కాలదు, ఎందుకంటే ఎంతోసేపు అవ్వట్లేదు మనం గ్యా అదే ఫ్యాన్ కింద పెట్టి. ఇప్పుడు సాంబ్రాణి ఇచ్చుకో ఇవ్వటమే అమ్మవారికి. నేను మొన్న ఇది తీసుకున్నాను, ఇదైతే చాలా బాగుంది, నాకు చాలా చాలా నచ్చింది. ఇది పూలు కోసుకోవడానికి ఈజీగా ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం దేవుడి గదిలో ఎదురు ఎదురుకు సంబంధించింది ఏదో ఒకటి ఉంచుకోవటం చాలా మంచిది. ఎదురుకు సంబంధించి ఏదో ఒకటి ఉంచుకోవాలి, బుట్ట ఏదో ఒకటి. నాకైతే చాలా మంచిగుంది, నచ్చింది, చాలా నచ్చింది, అందుకోసమే అది తీసుకున్నాను. ఇదంతా పొడి చెయ్యాలి, ఇది కుదరనే కుదరట్లేదు. పొడి చేయడానికి టైం సరిపోవట్లేదు, టైం సరిపోవట్లేదు అంటే కుదరట్లేదు. సాంబ్రా సాంబ్రాణి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత సైడ్ పెట్టేస్తాను. ఈ చూడు పొగంతా ఇంకా ఇల్లంతా పొగే ఉంటుంది, ఎందుకంటే మనం ఫ్యాన్ దగ్గర పెట్టేయం కదా, ఎంతోసేపు పట్టదు నిప్పులు అవ్వడానికి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఈ విధంగా వేసుకోండి, ధూపం వేసుకోండి. నేను కొన్ని కొన్ని నేను కొన్ని కొన్ని వస్తువులు చూపించాను కదా, మీకు వీలుంటే అవి తీసుకోండి, మీకు కుదిరితే ఉండాలి. ఎవరన్నా ఏమేమి బుక్స్ తీసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.